హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. అన్నవరంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే మేము వచ్చేసామండి. ఈ ప్రయాణం అనుకోలేదు, సడన్గా నైట్ అనుకోని మార్నింగ్ బయలుదేరిపోయామన్నమాట. ఇది పూజ కోసం మేము వెళ్తున్నాం, వ్రతం చేయించుకోవడానికి. 300 రూపాయల టికెట్ అయితే తీసుకున్నామండి. ఇది ఇక్కడ 300, 700, 1500, 2000 టికెట్లు కూడా ఉంటాయి. అన్నిటికీ ఒకే పూజ అనమాట. వ్రతం వీడియోని అందరూ పూర్తిగా చూడండి, స్వామివారి ఆశీర్వాదాన్ని పొందండి. అందరూ చూడాలని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. స్వామివారి పూజ చేయించుకున్న కథ విన్నా కూడా చాలా పుణ్యమని అంటారు. ఎన్నో ప్రాబ్లమ్స్తో ఎన్నో కష్టాలు ఉన్న వాళ్ళు ఈ కథ విన్నా కూడా వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయని ఒక నమ్మకం అన్నమాట, ఈ భక్తులందరి నమ్మకం. అలాగే మీ అందరికీ కూడా స్వామివారి ఆశీర్వాదం కలగాలని, మీకు అందరికీ మంచి జరగాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియోని చూసి మీరు కూడా స్వామివారికి దండం పెట్టుకోండి. నేను ప్రత్యేకించి స్వామివారి ఫోటో దగ్గరగానే కూర్చున్నాను. ఇక్కడ ప్లేస్ నాకు అలా సెట్ అయిపోయిందనమాట.
దేవుడి రూపం కళ్ళకెత్తుకోండి, కలసం మీద పెట్టండి, పసుపు రాయాలి, పసుపు రాసి పెట్టాలి కుంకుమ.
ఇదో కళ్ళకట్టు.
గారు వచ్చేసారు, పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మనం టికెట్ తీసుకొని వెళ్ళి కూర్చునేసరికి పూజ సామాన్లు అనేవి సిద్ధంగా ఉంటాయండి.
అప్పుడు కలసం మీద పెట్టాలి.
రెడీగా పెట్టేసి ఉంచుతారు. మనం వెళ్ళి కూర్చొని పూజ చేయించేసుకోవాలి.
అంతే. మండపం మీద ఆకులన్నీ పేర్చాలి.
ఓహో, చూడు.
ఏమా ఆకులన్నీ ఆడవారందరూ తీసుకోండి, ఒక్కొక్కటి తీసి పేర్చండి, నిండుగా పేర్చాలి.
ఉండు ఉండు,
ఎన్ని పేర్చినా అన్నీ ఒక్కొక్కటే, నిలువుగానే పేర్చండి, అడ్డంగా వేయకండి, గమనించండి.
ఉండు, వీడు ఎట్టగా అదిగో ఇలాగ పెట్టేసి ఆ పళ్ళెం కొంచెం అటు జరప.
మనం టికెట్ తీసుకుంటే సరిపోతుందండి. మనం వెళ్ళి కూర్చునేసరికి పూజ సామాన్ అంతా వాళ్ళే ఇస్తారు. స్వామివారి ప్రతిమను కూడా ఇస్తారనమాట. ఆ ప్రతిమని వీడియో చివర్లో చూపిస్తాను చూడండి. ఇంకా కొబ్బరికాయలు ఒకటి మనల్ని తెచ్చుకోమంటారు. అవి బయట గుడి దగ్గర అమ్ముతారనమాట.
అన్నవరం వచ్చాం, మీ సన్నిధిలో భార్యాభర్త పిల్ల పాపలతో స్వామి నీ వ్రతాన్ని భక్తితో శ్రద్ధతో చేసుకుంటున్నాము.
సెట్టుల కింద అమ్ముతారు. ఒక సెట్ తీసుకుంటే సరిపోతుంది. ఒక సెట్కి 5 కొబ్బరికాయలు వస్తాయన్నమాట.
తెలిసి తెలియక మేము చేసిన తప్పులు మనస్ఫూర్తిగా అడగండి. సత్యనారాయణ స్వామి శాశ్వత పరిపూర్ణ. 5 చుక్కల నీళ్లు తమలపాకుతో వినాయకుడి మీద జల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి, స్నానం సమర్పయామి. చిరాక చుక్క నీరు కింద తమలపాకు మీద వేయండి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఈసారి అక్షతలు కుంకుమ గణపతి మీద పూజ చేయండి. పైకి చెప్పండి అందరూ, ఓం గం గణపతయే నమః.
అని చెబుతూ చెయ్యండి. మహాగణాధిపతయే నమః. వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, చందనం సమర్పయామి, ఆభరణం సమర్పయామి, అలంకరణం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. దూర్వాక్షతైః పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః. అగరవత్తులు మీ దగ్గర ఎన్ని ఉన్నాయో చూసి సగం వెలిగించండి. పల్లెల్లో చూడండి అగరవత్తులు. గణాధిపతయే నమః. తాంబూలార్థ మంత్రపుష్పార్థ ఆత్మప్రదక్షిణ నమస్కారార్థం అక్షతాం సమర్పయామి. చెరో చుక్క నీరు గణపతి మీద వదిలి నమస్కారం చేయండి. సర్వం మహాగణాధిపతి అర్పితమస్తు. మగవారు వినాయకుడి మీద పూజ చేసిన అక్షతలు తీసుకుని ముందు మీ శిరస్సు మీద వేసుకోండి. తర్వాత మీ ఆవిడ మీద వేయండి, పిల్లల మీద వేయండి. గణపతి ప్రసాద్ పూజ చేసిన అక్షతలు. దేహనః కుశదేరవ మాతరః సత్యనారాయణ స్వామి నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఎవరిది వాళ్ళే కుంకుమ బొట్టు దేవుడి ప్రతిమకి పెట్టండి. సత్యదేవుడి రూపుకి చిటికెడు కుంకుమ భార్యాభర్త ఎవరిది వాళ్ళే పెట్టండి. నేను చెప్పినట్టే చేయండి, అర్థమైందా? వేశారా దేవుడి మీద? నమస్కారం చేయండి. కలసాన్ని కళ్ళకద్దుకోండి, సారి లెంపలేసుకోండి, నమస్కారం చేయండి. అక్షతల పళ్ళు ఆడవారందరూ తీసుకోండి అమ్మా. ఆ పళ్ళు ఎడమ చేత్తో పట్టుకోండి. ఆడవారందరూ వినండి అమ్మా. పళ్ళెల్లోని ఒక్క పలుకు రెండు అక్షతలు ఓం శ్రీ సత్యదేవాయ నమః అని మీ ఆయనకి ఇవ్వండి. అయ్యా మగవారందరూ చెప్పండి ఓం నమః శివాయ అనండి. మీ ఆవిడిచ్చిన చెక్క అక్షతలు తీసుకుని మండపం మీద పేర్చిన ఒక తమలపాకులు వేయండి. మళ్ళీ తీసుకోండి, మళ్ళీ పక్క తమలపాకులు వేయండి. ప్రతిసారి చెక్క అక్షతలు మీ ఆవిడ దగ్గర తీసుకుంటూ ఒక్కొక్క ఆకుల్లోనూ వేయండి. కంగారు పడకండి, నెమ్మదిగా చేయండి. మొదలు పెట్టండి. ఓమాశక్యేంద్రసావృతమానవేశకన్నమృతం వర్తించ హిరణ్యయేన సవిదారసేనా దేవో యాదభవనాపశ్యంతో సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఆప్యాయ స్వసమేజితే విశ్వదస్సోమవృష్టయం. ఒక్క పలుకు అక్షతలు రెండు కలిపి వేయాలి, అక్షతలు ఒకటే కాదు. ఒక్క పలుకులు ఉన్నాయా పళ్ళెల్లో? ఆ ఒక్క పలుకు అక్షతలు కలిపి వేయండి. ఆప్యాయస్వాం సుమే సమో గౌరీ విమాయేతి సోసుకుని భక్తితో నవగ్రహ అలా చెబుతూ 5 చుక్కలు కలసం మీద ఎవరికి వారే నీళ్లు చల్లండి. ఓం యతావానస్య మహిమాదోధ్యాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వాభూతాంద్రపాదస్యామృతం దివీపాద్యవర్ఘమాచమయో స్నానం సమర్పయామి. చెరో చుక్క నీరు కింద తమలపాకు మీద వేయండి.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ తీసుకోండి పత్రి పుష్పాలు, నమస్కారం చేయండి. సంయజ్ఞం బర్హిష ప్రోక్షన్నో పురుషం జాతమ కృతః తేన దేవాయ జంతాధాభ్యార్జగశ్చ సత్యనారాయణ స్వామి నమః. యజ్ఞవిదార్థం తులసీ బిల్వదళం సమర్పయామి. కళ్ళకద్దుకోండి, దేవుడి మీద వేయండి. మళ్ళీ తీసి పట్టుకోండి పత్రి పువ్వులు. తస్మాజ్ఞాత్ సర్వహుతః సంభృతం ప్రసదాద్యం పశోష్టాగశ్చ క్రవాయువ్యార్యాగ్రామ్యాశ్చ సత్యనారాయణ స్వామి నమః. చందనార్థమాభరణార్థలంకరణార్థం కళ్ళకద్దుకుని దేవుడి మీద వేయండి. తులసి బిల్వదళం సమర్పయామి. అన్నీ ఒక్కోటి తీసి పూజ చేయండి. ముందుగా అర్హాంగ పూజ, అష్టోత్తరం, నామాలు చెప్తాను, కంగారు పడకండి. అన్నీ దేవుడి మీద పూజ చేయండి. ఓం అధాంగ పూజ కేశవాయ నమః పాదౌ పూజయామి. గోవిందాయ నమః గులభౌ పూజయామి. ఇందిరాపతయే నమః జిహ్వే పూజయామి. అనఘాయ నమః జాననీ పూజయామి. జనార్దనాయ నమః ఉరు పూజయామి. విశ్వరస్రవసే నమః గిజం పూజయామి. కుక్షస్థాయ భువనాయ నమః ఉదరం పూజయామి. లక్ష్మీ వక్షస్థలస్థితాయ నమః వక్షస్థలం పూజయామి. శంఖ చక్రగదాశారంగపాణయే నమః బాహుం పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణేంద్ర భవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. కుంద కుట్మలదందాయ నమః దంతాన్ పూజయామి. నాసాగ్రమౌక్తికాయ నమః నాసికాం పూజయామి. సూర్యచంద్రాగ్రధారిణే నమః నేత్రే పూజయామి. సహస్ర శిరసే నమః శిరః పూజయామి. సత్యనారాయణ స్వామినే నమః సర్వాంగంగాని పూజయామి. ఓం శ్రీకృష్ణాయ నమః, కమలనాథాయ నమః, వాసుదేవాయ నమః, సనాతనాయ నమః, వాసుదేవాత్మకాయ నమః, పుణ్యాయ నమః, లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్స కౌస్తుభధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయ నమః. ఓం చతుర్భుజాత్మ చక్రాది గదా శంఖాది గదాయుధరాయ నమః. దేవకీనందనాయ నమః. శ్రీశాయ నమః. నందగోపప్రియాత్మజాయ నమః. యమునావేగ సంహారిణే నమః. ఓం బలభద్రప్రియాలయాయ నమః. పోతరాజవిదహాయ నమః. జగదాచల భంజనాయ నమః. నందవ్రజనానందనే నమః. సచ్చిదానంద విగ్రహాయ నమః. నవనీత విలిప్తాంగాయ నమః. నవనీతరణాయ నమః. నఘాయ నమః. నవనీత నవాహారాయ నమః. ముచుకుంద ప్రసాదకాయ నమః. షోడశస్త్రే సహస్రేశాయ నమః. త్రిభంజనే నమః. మధురాకృతయ నమః. ఓం సుఖవాగ ప్రతాప్యేందవే నమః. గోవిందాయ నమః. యోగినామదే నమః. వత్సవార్యనాయ నమః. ఆనందాయ నమః. ధేనుకాసురభంజనాయ నమః. ఓం తృణేరుతృణావృతాయ నమః. యమలార్జునభంజనాయ నమః. ఉత్తాలతాలభేద్రే నమః. తమాలశ్యామలాకృతయ నమః. గోపగోపేశ్వరాయ నమః. యోగినే నమః. కోటి సూర్య సమప్రభాయ నమః. ఇలాపదే నమః. పరమజ్యోతిషే నమః. యాదవేంద్రాయ నమః. యదోద్వాహాయ నమః. వనమాలనే నమః. వేదవాసే నమః. పారిజాతాపహారకాయ నమః. గోవర్ధాచోధర్తే నమః. గోపాలాయ నమః. సర్వపాలకాయ నమః. యాయ నమః. నిరంజనాయ నమః. కామజనకాయ నమః. గంజలోచనే నమః. మధుభ్రే నమః. మధురానాథాయ నమః. ద్వారకానాయకాయ నమః. బలనే నమః. బృందావనాంత సంచారణే నమః. తులసీధామభూషణాయ నమః. శమంతకమలహరిద్రే నమః. నరనారాయణాత్మకాయ నమః. గుప్తాయ కృష్ణాంబరధరాయ నమః. మాగిరే నమః. పరమపురుషాయ నమః. ముష్టికాసురచారూర్వల్లవిద్రవిశారదాయ నమః. సంసారణే నమః. కంసారే నమః. వదాయ నమః. నరకాంతకాయ నమః. బ్రహ్మచారిణే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం. అందరూ చెప్పండి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. సత్యనారాయణ స్వామి నమః. ధూపమాఘ్రాపయామి. దేవుడికి చూపించాక దీపం దగ్గర పెట్టిన అరటి పండుగ కూర్చోండి అగరవత్తులు. మరో రెండు అరటి పళ్ళు ఒలిచి దేవుడి దగ్గర పెట్టుకోండి. మరొక రెండు అరటి పళ్ళు తీసుకోండి బాబు. ఆ అరటి పళ్ళు వలవండి, ఒలిచి దేవుడి దగ్గర పెట్టుకోండి. అరటిపళ్ళు లేకపోతే దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరికాయల్లో ఒక కాయ మీద నీళ్లు చల్లండి. అరటిపళ్ళు లేనివారు, అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు ఒలిచి వాటి మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యనారాయణ స్వామి నమః. నారికేళ కదలే ఫలం నివేదయామి. దేవుడికి చూపించండి 5 సార్లు చెయ్యి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. చిరో చుక్క నీరు భార్యాభర్త తమలపాకుతో కింద వేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామస్తో వృక్షాలయామి పాదో వృక్షాలయామి. రెండు అక్షతలు కళ్ళకద్దుకుని దేవుడి మీద వేయండి. సత్యనారాయణ స్వామి నమః. తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. మీ అందరికీ కర్పూరం ఇచ్చాము, ఆ పళ్ళెంలో వేసి వెలిగించండి. కర్పూరం పళ్ళెంలో వేసి వెలిగించి దంపతులిద్దరూ కూడా కుడి చేత్తో పళ్ళెం పట్టుకోండి. కుడి చేత్తో మొత్తం పళ్ళెం పట్టుకుని కర్పూరం వెలిగించి కలసకి దగ్గరగా 3 సార్లు పళ్ళెం చుట్టూ తిప్పండి. ఎవరైనా గంట తెస్తే గంట కొట్టండి. అందరూ కూడా హారతి ఇవ్వండి దేవుడికి. వేదాహ వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపస్వారే సర్వాణి రూపాంశ నామాని కృత్వా భవజనిదాస్తే. అందరూ కూడా కలశానికి హారతి ఇచ్చాక అక్కడి నుంచే సత్యనారాయణ స్వామికి హారతి ఇవ్వండి. అందరూ కూడా దేవుడికి అక్కడి నుంచి హారతి ఇవ్వండి. సత్యనారాయణ స్వామి నమః. కర్పూర నీరాజనం దర్శయామి. చిరో చుక్క నీరు పళ్ళెంలో మంటకు వారిగా వేయండి. పళ్ళెం కింద పెట్టండి బాబు. మీరు పిల్లలు అందరూ కలిసి కళ్ళకద్దుకోండి హారతి. తేజో నీరాజనం జ్యోతి చక్షుస్సరజధారయ. అందరూ హారతి.
ఇప్పుడు హారతి ఇచ్చిన తర్వాత పంతులు గారు కథ చెప్పడం స్టార్ట్ చేస్తారు. అందరూ శ్రద్ధగా వినండి, చాలా మంచిది కథ వినడం కూడా.
జీవించే ఒక పేద బ్రాహ్మణుడు ఒక రోజున పిడికెడు కూడా భిక్షము లభింపక చాలా విచారంగా తిరుగుతున్నారు. అలా విచారంగా తిరిగే ఆ పేద బ్రాహ్మణుడి యందు సత్యనారాయణ స్వామికి జాలి కలిగి, స్వామివారే, ఒక ముసలి బ్రాహ్మణ రూపాన్ని ధరించి పేద బ్రాహ్మణుడికి ఎదురు బ్రాహ్మణ రూపంలో ఉండే సత్యనారాయణ స్వామి మాయమైపోయారు. మహారాజు గారికి సంతానం లేదు. సంతానం కలగాలి అని భద్రశీల అనే నది ఒడ్డున సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. సాధువు అనే పేరు కలిగిన ఒక షాహుకారు మహారాజు గారు చేస్తున్న వ్రతం చూసి, మహారాజా ఇంత భక్తితో చేశారు కదా, ఇది ఏ దేవుని వ్రతం, ఎందు నిమిత్తమని వ్రతాన్ని చేస్తున్నారు అని అడిగారు. ఓ ఈ షాహుకారు, నాకు ధనం ఉంది, రాజ్యం ఉంది. ఈ షాహుకారు చాలా సంతోషించి, మహారాజా నాకు కూడా బాగా ధనం ఉంది, కానీ సంతానం లేదు. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే సంతానం కలుగుతుంది అని మీరు చెబుతున్నారు. నాకు సంతానం కలిగిందా, నేను వెంటనే స్వామి వ్రతాన్ని చేస్తాను అని ప్రసాదం తీసుకుని తన ఇంటికి వెళ్ళి తన భార్యకి ప్రసాదం ఇచ్చారు. షాహుకారి గారి భార్య పేరు లీలావతి. ఆమె పరమ భక్తితో ప్రసాదాన్ని తిన్నది. కొద్ది కాలానికి చక్కనైనటువంటి ఆడపిల్లని కన్నది. ఆ అమ్మాయికి కళావతి అనే పేరు పెట్టారు. అటువంటి బారసాల సమయంలో షాహుకారి గారి భార్య, నాథా మనకు సంతానం కలిగితే మనం సత్యనారాయణ వ్రతాన్ని చేద్దామనుకున్నాం, మనకు అమ్మాయి పుట్టింది, ఈ బారసాల సమయంలో ఈ వ్రతాన్ని మనం చేద్దామా అని తన భర్తకు జ్ఞాపకం చేసింది. అయితే షాహుకారి గారు అంటున్నారు, మనకి లేక లేక పుట్టింది అమ్మాయి, మనం ముందు ముందు ఈ అమ్మాయికి వివాహం చెయ్యాలి, కాబట్టి వివాహ సమయంలో అల్లుడితో కలిపి వ్రతాన్ని చేద్దాము అని వివాహ సమయానికి వాయిదా వేశారు. కొన్ని సంవత్సరాలు గడిచింది. షాహుకారి గారి కుమార్తె కళావతికి వివాహ వయస్సు వచ్చింది. షాహుకారు తన కుమార్తెకు వివాహము చేయదలిచి కాంచనము అనే పట్టణంలో తనకంటా ధనవంతుడైన ఒక షాహుకారు కుమారుని తీసుకొచ్చి తన కులాచార ప్రకారంగా వైభవంగా వివాహం చేశారు. వివాహం పూర్తయింది. కానీ వివాహ సందర్భంలో షాహుకారు వ్రతం మాట మరిచిపోయారు. తన అల్లుడిని ఇల్లరికానికి తెచ్చుకొని రత్నసానుపురము అనే పట్టణానికి వ్యాపారం కోసం వెళ్ళిపోయారు. సత్యనారాయణ స్వామికి ఆగ్రహం కలిగింది. ఈ షాహుకారు తొలుత సంతానం కలిగితే చాలు నా వ్రతం చేస్తానన్నాడు, సంతానం ఇచ్చాను. తరువాత లేదు వివాహ సమయంలో చేస్తాను అని వాయిదా వేశారు.
ఎంతవరకు నా వ్రతం చెయ్యలేదు. అయినా మానవులకి కష్టము అనేది కలిగితేనే వారికి తప్పకుండా భగవంతుడు అనేవాడి జ్ఞాపకానికి వస్తారు. కనుక ఈ రోజు లగాయతు షాహుకారు అల్లుడు భయంకరమైన కష్టాలే అనుభవించుగాక అని స్వామి శాపం ఇచ్చారు. భగవంతుడి యొక్క శాప ప్రభావం ఎక్కడైతే ఈ షాహుకారు అల్లుడు కూడా వ్యాపారాన్ని చేస్తున్నారు, ఆ దేశాన్ని పరిపాలించే మహారాజు గారు చంద్రకేతు మహారాజు గారు. మహారాజు గారు కోటలో ఇద్దరు దొంగలు ప్రవేశించి, దొంగలు ఇద్దరు రాజుగారి యొక్క ధనాన్ని దొంగిలించి నిద్రపోతున్న ఈ షాహుకారిద్దరి దగ్గర వదిలి దొంగలు ఇద్దరూ మాయమైపోయారు. వెంట వస్తున్న రాజభటులు ఈ షాహుకారిద్దరే దొంగలై ఉంటారని బంధించి చెరసాలలో పెట్టారు. ఇక ఇంటి దగ్గర షాహుకారి గారి భార్య కుమార్తె ఉన్న ధనమంతా దొంగల చేత దొంగిలింపబడి ప్రతి నిత్యము భిక్ష పెట్టుకొని జీవిస్తున్నారు. ఒక రోజున కుమార్తె కళావతి ఒక బ్రాహ్మణింటికి భిక్ష కోసమని వెళ్ళగా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతోంది. వ్రతమంతా చూసింది. వారిచ్చిన ప్రసాదము తాను తిని తన తల్లికిచ్చింది. ఎప్పుడైతే తల్లి ఆ ప్రసాదాన్ని తిందో తన పూర్వ వృత్తాంతమంతా జ్ఞాపకానికి వచ్చింది. మరి నేను మీ నాన్నగారు కూడా మాకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామనుకున్నాం, నీవు పుట్టావు. నీ బారసాల సమయంలో వ్రతం చేద్దామని నేను మీ నాన్నగారికి జ్ఞాపకం చేశాను. కానీ మీ నాన్నగారు నీ వివాహ సమయంలో చేద్దాము అని వాయిదా వేశారు. ఇప్పుడు నీకు వివాహము పూర్తయింది. నీ వివాహ సమయంలో వ్రతం మాట కానీ కనీసం భగవన్నామస్మరణైనా మనం చేయలేదు. కనుకనే మనకి ఇన్ని కష్టాలు కలుగుతున్నాయని తల్లి కుమార్తె స్వామిని జ్ఞాపకానికి తెచ్చుకొని సత్యనారాయణ స్వామిని పరమ భక్తితో ప్రార్థన చేశారు. ఆ భక్తితో చేసిన ప్రార్థనకి సత్యనారాయణ స్వామి వారు చాలా సంతోషించి ఆ రోజు రాత్రే ఆ మహారాజు గారి స్వప్నంలో కనిపించి, మహారాజా, నీవు బంధించిన దొంగలు ఇద్దరు నా భక్తులు, వారిద్దరినీ రేపు ఉదయాన్నే విడుదల చేసి వారి ఇద్దరి దగ్గర నీవు తీసుకున్న ధనాన్ని రెట్టింపుగా ధనమిచ్చి వారి దేశానికి వారిని పంపించు. ఆ ప్రకారంగా నీవు చేయకపోతే నిన్ను నీ రాజ్యాన్ని నాశనం చేస్తానని సత్యనారాయణ స్వామి వారు హెచ్చరించారు. మరునాడు ఉదయాన్నే మహారాజు గారు ఈ షాహుకారిద్దరిని విడుదల చేసి వీరి ఇద్దరి దగ్గర తీసుకున్న ధనానికి రెట్టింపుగా ధనమిచ్చి వారి దేశానికి వారిని వెళ్ళమని పంపించారు. తృతీయోధ్యాయ సమాప్త. పరమేశ్వరార్పణ.
అథ చతుర్థోధ్యాయ, నాలుగవ కథ. ఈ మహారాజు గారిచ్చినటువంటి ధనాన్ని షాహుకారిద్దరు రెండు పడవల నిండుగా వేసుకొని వారి దేశానికి వారు తిరిగి వెళ్ళిపోతున్నారు. అటువంటి సమయంలో సత్యనారాయణ స్వామి ఒక సన్యాసి రూపాన్ని ధరించి ఈ షాహుకారిద్దరికి ఎదురుగా వచ్చి, షాహుకారులరా, నేను సన్యాసి, నేను ఈ నదీ తీరంలో సత్యనారాయణ వ్రతం చేస్తున్నా, మీకు తోచినదే ధన సహాయము చెయ్యండి అని వ్రతం మాటని వారికి జ్ఞాపకం చేశారు. అయినా సరే ఈ షాహుకారిద్దరు, సన్యాసి, మా పడవల్లో ధనమేదో ఉంది, ఆ ధనాన్ని దొంగిలిద్దాము అని మా దగ్గరికి వచ్చావేమో, ఆకులు తీగలే ఉన్నాయి, అవి మా దేశానికి తీసుకుపోతున్నాము అని చెప్పి అబద్ధమాడారు. షాహుకారులారా, నేను చూస్తూ ఉండగానే కదా ధనమంతా ఓడల్లోకి మార్చారు, మీ దగ్గర ఆకులు తీగలే ఉన్నాయని ఏ మాటలైతే పలికారు అవే నిజముగాక అని చెప్పి ఈ శాపం ఇచ్చారు. అంతవరకు ధనంతో ఉన్న పడవలు ఆకులు తీగలుగా మారిపోయి ఈ షాహుకారిద్దరు మూర్ఛ చెందారు. కొంతసేపటికి అల్లుడు తెలివి తెచ్చుకుని తన మామగారిని లేపి, మన దగ్గరికి వచ్చినటువంటి ఈ సన్యాసి సాక్షాత్తు సత్యనారాయణ స్వామి ఈ రూపంలో వచ్చారు అని స్వామి పాదముల మీద పడి అనేక విధములుగా ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనకు సత్యనారాయణ స్వామి చాలా సంతోషించి, షాహుకారులారా, మీరు మాటి మాటికి నా వ్రతం చేస్తానని వాయిదా వేస్తున్నారు, ఎన్ని కష్టాలు అనుభవించారు, ఎప్పటికైనా నా వ్రతం చెయ్యండి అని వారి ధనాన్ని వారికి ఇచ్చి వ్రతం మాట జ్ఞాపకం చేసి అక్కడే సత్యనారాయణ స్వామి మాయమైపోయారు. ధనమంతా యథాప్రకారంగా ఉంది. ఈ షాహుకారిద్దరు ఒక నౌకని పిలిచారు. మేమిద్దరము క్షేమంగా వస్తున్నాం, ఇంటి దగ్గర భార్యకి కుమార్తెకి తెలియజేయమని వర్తమానాన్ని పంపించారు. ఆ నౌక ఇంటికి వెళ్ళి షాహుకారి గారి భార్యకి కుమార్తెకి, అమ్మా మీ భర్త అల్లుడు క్షేమంగా వస్తున్నారు అనే వార్తను తెలియపరిచారు. తల్లి కుమార్తె చాలా సంతోషించారు. సత్యనారాయణ వ్రతాన్ని పరమభక్తితో ఆచరించారు. ముందరగా తల్లిగారి వ్రతము పూర్తయింది. కానీ కుమార్తె కళావతి వ్రతమంతా పూర్తి చేసింది. అందరికీ ప్రసాదాన్ని పెట్టింది. తాను మాత్రం ప్రసాదం తినకుండా నదీ తీరానికి వెళ్ళింది క్షేమంగా. అక్కడే అదే నదీ తీరంలో షాహుకారు భార్య కుమార్తె అల్లుడు స్వామి వ్రతాన్ని చేసి వారందరూ జీవితాంతమున మోక్షానికి చెందారు. చతుర్థోధ్యాయ సమాప్త. పరమేశ్వరార్పణమస్తు. గోవిందా.
మధ్య పానీయం సమర్పయామి. అమృతామే ధానమసి ఉత్తరామోదమి శుద్ధాచమనీయం సమర్పయామి. మీ మండపం మధ్యలో పెట్టిన కలశ చెంబుని ఓం అంటూ పైకెత్తి కింద పెట్టేయండి. యజ్ఞేన యజ్ఞమజం దేవాస్తాని ధర్మాన్ని విధమాన్యాసన్నో దేహనాకం మహిమానజం తత్ర పూర్వే తాన్ధ్వయాసం. కింద వేసిన మండప వస్త్రము కొస చేత్త పట్టుకోండి. కింద వేసిన మండప వస్త్రం కొస చెప్పండి. స్వర్ణ స్వచ్ఛిత వస్త్ర ప్రతిమ మండపదానం ఏతతు ఫలం సర్వం వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవతను నేల మీద వేయండి. అంటే మనం పూజ చేసిన ఈ మండపం అంతా స్వామివారికే అర్పణ చేసినట్టుగా భావన అన్నమాట. ఇప్పుడు ఎవరికి వారే చెరో ఒక అరటిపండు చేతితో పట్టుకోండి. అయ్యా మీరు తినడానికి బాగుండాలి, మండపంలో ఉన్నవైనా పర్వాలేదు, పైగా ఉన్నదైనా అవి మీరు తినాలి. మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు స్వామి వ్రతం చెయ్యాలి అంటే మనకు భగవత్ అనుగ్రహం ఉండాలి. కారణం ఏమిటంటే ఈరోజు దశమి తిథి అన్నమాట. ఈరోజు దశమి, రేపు ఏకాదశి. దశమి తిథి స్వామి వ్రతంలో ప్రశస్తమైంది. దశమి తిథి కూడా చాలా విశేషమైంది. మరొక విశేషం ఏమిటంటే ఈరోజు గురువారం. గురువారం నాడు వ్రతం చేస్తే వచ్చే విశేషం ఏమిటంటే ఎవరైతే వారంలో ఒక్కరోజు ప్రతి గురువారం నాడు మీరు దర్శనానికి వెళితే చూడవచ్చు. ఈరోజు సత్యనారాయణ స్వామి వారి అమ్మవారి ఈశ్వరుడి యొక్క నిజరూప దర్శనము అన్నమాట. అంటే మీకు ఈరోజు నిజ రూపం స్వామి వెలిసినప్పుడు ఏ రూపం ఉందో ఆ దర్శనం ఒక్క గురువారం నాడు మాత్రమే. ఎందుకంటే స్వామి వెలిసిన రోజు. ఈరోజు స్వామి వారికి బంగారు కవచాలు ఉండవు, పట్టు వస్త్రాలు కట్టరు, స్వామికి వజ్ర కిరీటం ఉండదండి. కేవలం మూలమూర్తి మాత్రమే ఉంటారు.
ఇది స్వామివారి ప్రతిమ అండి. మేము పూజ చేయించుకున్నప్పుడు ఇచ్చారనమాట. దీన్ని బీరువాలో కానీ పూజా మందిరంలో కానీ పెట్టుకోమన్నారు. రోజు మనం పూజ చేసుకునేటప్పుడు ఈ ప్రతిమకు కూడా పూజ చేసుకోవడం వల్ల మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పంతులు గారు చెప్పారనమాట. ఈ